సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామములో అందరికీ సకల ఆశీర్వాదాలు మెండుగా కలుగునుగాక. ప్రభు పేరిట అందరికీ శుభములు, దీవెనలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కీర్తనల గ్రంథం నలభై నాలుగో కీర్తన ఎనిమిదవ వాక్యం. దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఈరోజు మనం నేర్చుకుంటున్న వర్తమానం దేవుని యందు అతిశయపడాలి, దేవుని బట్టి అతిశయపడాలి. అతిశయము, అతిశయించడం, గర్వించడం, ఇంగ్లీషులో ప్రౌడ్ అనే మాట కూడా రాయబడి ఉన్నది. మనం దేవుని యందే అతిశయపడాలి. మనకి ఏదున్నా, ఏది దేవుడిచ్చినా, మనం ఎలా ఉన్నా దేవుని యందే గర్వించాలి, దేవుని యందే అతిశయపడాలి. ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, ఈ కీర్తన రాస్తూ, దినమెల్లా ప్రతిరోజు మేము దేవుని యందే అతిశయపడుచున్నాం, ప్రతిరోజు దేవుని యందే మేము గర్విస్తున్నాం. లోకపు గర్వాలు మనకు ఉండకూడదు. లోకపు స్థితిగతుల్లో మనుషులు గర్వించినట్లు మనం గర్వించకూడదు. దేవుని యందు అతిశయపడాలి. అదే కీర్తనలో ఇరవయో కీర్తన ఏడవ వాక్యంలో, కొందరు రథములను బట్టి కొందరు గుర్రాలను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడుచున్నాము. కొందరు లోకంలో ఆస్తుందని, డబ్బుందని, బైకులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయని ఇట్లా రకరకాలుగా అతిశయపడుతుంటారు. ఆ రోజుల్లో గుర్రాలు, రథాలు, ఈ రోజుల్లో బైకులు, కార్లు, ఆటోలు, టాటా ఏసులు, ఇట్లా ఎన్నో రకాల వెహికల్స్. కొంతమంది వాహనాలని బట్టి, వస్తువుల్ని బట్టి, ఇంటిని బట్టి, స్థలాల్ని బట్టి గర్విస్తూ అతిశయపడుతుంటారు. మనమైతే అలాగున అతిశయపడకూడదు. బైబిల్లో ఉంది కదా, నాశనానికి ముందుగా గర్వం నడుస్తుంది. అవన్నీ నాశనం చేసేటివి, మనిషిని పడగొట్టేవి. మనకు అలాంటి అతిశయం ఉండకూడదు. మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడుదుము. వాక్యం వింటున్న పరిశుద్ధ జనాంగమా, ఈ రెండో రెఫరెన్స్లో దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుతున్నాం, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడుదుము. దేవుని బట్టి అతిశయపడాలి. లోకంలో వేరే వేరే అతిశయాలు అవి మనకు నాశనాన్ని తెచ్చి పెడతాయి, పడగొడతాయి, చెడగొడతాయి. దేవుని బట్టి అతిశయపడాలి. మైనస్గా ఒక మూడు నాలుగు రెఫరెన్స్లు మనం గమనిస్తే లోకములో ప్రజలు ఎలా అతిశయపడుతున్నారు? ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం, సిగ్గుపడవలసిన విషయముల యందు చాలామంది అతిశయపడుచున్నారు. నిజమే, ఇలాంటి వాళ్ళు లోకంలో చాలామందిని మనం చూస్తున్నాం. సిగరెట్లు తాగడం, వాటి గాలిలో పొగలు పొగలు లేపడం పెద్ద అతిశయంగా సిగ్గుపడే విషయం. త్రాగడం, విచ్చలవిడిగా తిరగడం అది సిగ్గుపడే విషయం, అతిశయపడుతుంటారు. ఇంకా బట్టలు చింపుకొని తిరగడం, దేవుడు దేహాన్ని కప్పుకోమని చెప్పాడు.
సిగ్గుపడాల్సిన విషయాలు అతిశయపడుతుంటారు. అది ఒక స్టైల్ లాగా జుట్లు పెంచుకోవడం, ఇట్లా రకరకాలుగా సిగ్గుపడవలసిన విషయములందు అతిశయపడుతుంటారు. మనం అలా ఉండకూడదు. ఇలాంటి విషయాల్లో సిగ్గుపడే విషయం అది. అయ్యో తప్పు చేస్తున్నాం, చెడ్డ అలవాటు, అయ్యో ఇలాంటి దరిద్రపు స్టైల్స్ మనకు ఉండకూడదు, ఇది సిగ్గుపడే విషయం అని సిగ్గుపడేది అది. వాటి విషయాలు అతిశయపడకూడదు. రెండవ రెఫరెన్స్ యాకోబు పత్రిక నాలుగు పదహారు. చాలామంది మనుషులు డంబముల యందు అతిశయపడుతున్నారు. డంబం అంటే ఉన్నదానికంటే ఎక్కువగా చెప్పుకోవడం, గొప్పలు చెప్పుకోవడం, ఉన్నదొకటి చెప్పుకున్నదేమో మరొకటి, ఇట్లా అతిశయంగా గర్విస్తూ లేనిపోని దాన్ని చెప్పుకుంటూ ఉంటారు. చాలామంది మనుషులు చెప్తుంటారు, లోన ఇంట్లో పప్పు తిని బయటకు వస్తారంటే పప్పు అన్నం తిని బయటకు వచ్చి పళ్ళు కొట్టుకుంటూ ఈరోజు మేము చికెన్ తిన్నామని చెప్పుకుంటూ ఉంటారని లోకల్లో మనుషులు చెప్తుంటారు. అలా అతిశయపడకూడదు. లోపల తినింది ఒకటి, బయటకు వచ్చి చెప్పుకునేది మరొకటి, ఇట్లా ఒకటి కాదు చాలా ఉంటాయి డంబములు. డంబములు ఇంటిని గురించి, ఉద్యోగాల గురించి, సేవను గురించి డంబములు చెప్పుకొని అతిశయపడ్డం మనకు ఉండకూడదు. దేవుని వాక్యం అలా చెప్తుంది. మూడవ రెఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఒకటి పది. ఈ ముప్పై ఒకటో అధ్యాయంలో అష్షూరీయుల గురించి రాయబడి ఉన్నది. ఒక చెట్టులకు పోల్చి దేవుడు అంటాడు, అష్షూరీయులు ఫలానా దేవదారు వృక్షం వలె ఎత్తుగా ఎదిగారు, వాళ్ళ ఎత్తును బట్టి అతిశయపడుచున్నారు. అలా ఉండకూడదు. చాలామంది ఎత్తును బట్టి, అందాన్ని బట్టి, సౌందర్యాన్ని బట్టి గర్విస్తూ అతిశయపడుతుంటారు. మనకి ఇలాంటి అతిశయం ఉండకూడదు. మన జీవితం దేవుడు ఇచ్చింది. పొట్టిగా ఉన్నా, పొడుగుగా ఉన్నా, తెల్లగా ఉన్నా, నల్లగా ఉన్నా దేవుడు కలగజేశాడు మనల్ని. మన అందాన్ని బట్టి ఈరోజు ఉంటుంది అందం, రేపు పోతుంది. అందాన్ని బట్టి, ఎత్తును బట్టి అతిశయపడకూడదు. ఇంకా యిర్మీయా గ్రంథం తొమ్మిది ఇరవై మూడు, చాలామంది జ్ఞానాన్ని బట్టి, బలవంతులు శౌర్యాన్ని బట్టి అతిశయపడుతుంటారు. నా బలం, నా జ్ఞానం అని. దేవుడిచ్చిన జ్ఞానం, దేవుడిచ్చిన బలం, మన బలం అని అతిశయపడకూడదు. ఈ నాలుగు రెఫరెన్స్లో చూడండి, సిగ్గుపడే విషయాలు అతిశయపడకూడదు. డంబములు చెప్పుకుంటూ, ప్రగల్భాలు చెప్పుకుంటూ, లేనిపోని చెప్పుకుంటూ అతిశయపడకూడదు. ఎత్తును బట్టి, అందాన్ని బట్టి, సౌందర్యాన్ని బట్టి అతిశయపడకూడదు. జ్ఞానాన్ని బట్టి, బలాన్ని బట్టి అతిశయపడకూడదు. ఇంకా యెషయా గ్రంథం మూడో అధ్యాయం పన్నెండు పద్నాలుగు పదిహేను వాక్య భాగంలో ఉంటుంది. సంఘమనబడే సీయోను కుమార్తె మెడచాచి నడుచుచు, కులుకుతూ నడుచుచు గర్విస్తుందని. భక్తిని బట్టి కూడా అతిశయపడకూడదు. సేవకులైనా విశ్వాసులైనా భక్తి గర్వం అంటారు. నాకు ఇన్ని వరాలు ఉన్నాయి, ఇంత భక్తి ఉంది, మిగతా వాళ్ళందరూ పాపులు, మిగతా సంఘాలు మంచి సంఘాలు కాదు, ఇట్లా భక్తిని బట్టి అతిశయపడకూడదు. అది కూడా ఒక గర్వమే. మనకి ఏదున్నా దేవుని కృప, ఎన్ని కృపావరాలున్నా దేవుని కృప, ఎన్ని తలాంతులున్నా, ఎంత చక్కగా వాక్యం చెప్తున్నా, ఎంత బాగా పాట పాడుతున్నా దేవుని కృప, దేవుని కృప అనుకోవాలి. ఎక్కడ భక్తిని బట్టి సీయోను కుమార్తెలు అతిశయపడకూడదు. అన్ని సంఘాలను గౌరవించాలి, అందరి సేవకులను గౌరవించాలి, అందరి కొరకు ప్రార్థన చేయాలి. ఈ నాలుగైదు రెఫరెన్స్లో ఇలా కూడా అతిశయపడకూడదు. ఇక మన అతిశయం ఏంటి? దేవుడు.
దేవుని బట్టి ఎందుకు అతిశయపడాలి? మూడు రెఫరెన్స్లు మనం నేర్చుకుందాం. దేవుని బట్టి మనం ఎందుకు గర్వించాలి, అతిశయపడాలి? మొదటి మాట రోమాపత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వాక్యం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం అతిశయపడుదుము, ఆయన ద్వారానే సమాధాన స్థితిని పొంది ఉన్నాము. ఎందుకు మనం అతిశయపడాలంటే మన దేవుని ద్వారా మనం సమాధాన స్థితిని పొంది ఉన్నాం కాబట్టి అతిశయపడాలి. మనకు సమాధానం ఇచ్చింది దేవుడు. భార్యాభర్త పిల్లలు ఉన్నారా కుటుంబంగా? ఈ కుటుంబంలో సమాధానం ఇచ్చింది ఎవరు? దేవుడు. అందుకే దేవుని బట్టి అతిశయపడాలి. సమాధానం ఎక్కడ దొరకదు. సమాధానం ఎవరు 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 దేవుడే ఇస్తాడు. మన దేవుని పేరు సమాధాన కర్త. తండ్రి పిల్లల మధ్యలో సమాధానం, భార్యాభర్తల మధ్యలో సమాధానం, ఇరుగు పొరుగు వాళ్ళ మధ్యలో సమాధానం, అత్తాకోడల మధ్యలో సమాధానం. సమాధానకర్త యొక్క దేవుడు సమాధానం ఇచ్చునుగాక. అందుకే ఈ సమాధానం ఇచ్చిన దేవుని అందే అతిశయపడాలి. ఆస్తిపాస్తులున్నా, డబ్బు ఐశ్వర్యం ఉన్నా సమాధానం లేకపోతే ఆ ఇల్లు నరకమండి. ఈ రోజుల్లో చాలామంది సమాధానంగా ఉండి పచ్చడి మెతుకులు తిన్నా ఎంత తృప్తిగా ఉంటుందో. తిట్టుకుంటా కొట్టుకుంటా కొందరు ఇల్లు ఉంటాయి, తిట్టుకుంటానే వంట చేస్తారు, తిట్టుకుంటానే తిని సావని వంట పెడతారు, వాటన్నిటిని ఆహారం వడ్డిస్తారు. వండి సమాధానంగా లేకుండా ఎంత తిన్నా ప్రయోజనమే ఉంది? తిట్టుకుంటా అసమాధానంగా. కానీ యేసయ్య అంటారు, మీరు నా యందు అతిశయపడండి, మీకు సమాధానం ఇచ్చాను, ఇస్తున్నాను, మీ కుటుంబాలు స్వర్గసీమలాగా సమాధానంగా ఉండునుగాక. కొందరి కుటుంబాలు ఎప్పుడు గొడవలే, అత్తకోడల మధ్యలో, తోడికోడల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో. ఒకరోజు ఒక మాట అనకుండా వాళ్ళ అత్త కోడల్ని ఏమంటే ఆ రోజు గడవదు. కోడలు వాళ్ళ అత్తను సూటిపోటి ఒక మాట అనకుండా ఆ రోజు గడవదు. అలా ఉండకూడదు. మీ ఇంటికి సమాధానం కలుగునుగాక. దేవుని అందు అతిశయపడండి. సంతోషంగా సంఘాలు ఉండునుగాక. సంఘాలు వంద మంది ఉన్నా, ఐదు వందల మంది ఉన్న సేవకుల్లో అందరికీ సమాధానం ఉండునుగాక. బైబిల్లో ఇద్దరు ఇస్సాకు యాకోబును గురించి గమని గమనిద్దాం. ఇరవై ఆరో అధ్యాయం ఆదికాండం ఇరవై ఆరు ఇరవై తొమ్మిది. గెరారు రాజు అబీమెలెకు రాజు ఇస్సాకు దగ్గరకు వచ్చి సమాధాన పడుతున్నాడు. నీ దేవుడు నీకు తోడై ఉన్నాడయ్యా, మేము నీ దగ్గరకు వచ్చాం, నీతో సమాధాన పడుతున్నాం. ఇప్పటిదాకా నిన్ను వెళ్ళగొట్టాం, ఇక్కడ బావి తవ్వితే అక్కడ బావి తవ్వితే నిన్ను దూర దూరంగా వెళ్ళగొట్టాం. దేవుడు నీకు తోడై ఉన్నాడు, నేను చూసాం, అందుకే నీతో సమాధాన పడుతున్నాం. ఇస్సాకు ఎంత, ఇస్సాకు బ్రతికెంత అండి? ఇతర దేశం నుంచి వలస వచ్చాడు. రాజు వచ్చేసి సమాధాన పడుతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి, దేవుడు సమాధానం ఇస్తే ఇట్లా ఉంటుంది. రాజు వచ్చి, అబీమెలెకు రాజు వచ్చి సమాధాన పడుతున్నాడు, నీతో మేము సమాధానంగా ఉంటామయ్యా అని. యాకోబు సందర్భాన్ని గమనిస్తే ఆదికాండం ముప్పై రెండు పంతొమ్మిదిలో మొదట యాకోబు ఏమనుకున్నాడు? వాళ్ళ అన్నకు కానుకలు పంపించి ఇన్ని గొర్రెలు, ఇన్ని ఒంటెలు, ఇన్ని ఇన్ని పశువులు పంపించి కానుక ఇచ్చి సమాధాన పడదాం అనుకున్నాడు. వాళ్ళ అన్న ఏమన్నాడు? ఏశావు, నాకు కావలసినంత ఉంది, నీది నువ్వే ఉంచుకో అన్నాడు. ఇప్పుడు చెప్పండి, కానుకలు సమాధాన పరచవు. ఏదో డబ్బు ఇచ్చి, ఏదో ఒక పదివేలు ఇచ్చి, ఏదో ఒక బైక్ కొనిచ్చి, ఏదో ఇంకొక బిర్యానీ పెట్టించి, అది తిని అరిగేంత వరకు ఆ తర్వాత మరలా కోపపడతారు. మనం అలా ఉండకూడదు. దేవుడు సమాధానపరచాలి. యాకోబు ఏశావు చూడండి, కానుక సమాధానపరచాల. ఇటువైపు యాకోబు వస్తున్నాడు, ఇటువైపు ఏశావు వస్తున్నాడు. ఇద్దరికి ఒకరి మధ్యలో ఒకరికి దేవుడు ప్రేమ పుట్టిస్తే ఒకరి మీద ఒకరు పడి ముద్దు పెట్టుకొని కౌగలించుకొని అన్నదమ్ములు ప్రేమతో సమాధాన పడ్డారు. ఇలాంటిది దేవుడిచ్చే సమాధానం. అందుకే మనం దేవుని యందు అతిశయపడాలి. ఎంత శత్రువులైనా మీకున్న వాళ్ళలో దేవుడు మీ మీద ప్రేమను పుట్టించును గాక, సమాధానపరచును గాక. లోకము, డబ్బు, మనుషులు ఎవరు సమాధానం దేవుడే ఇస్తాడు. దేవుని యందు అతిశయపడదాం. రెండవ మాట యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం రెండవ వాక్యం. ఇంకా దేవుని యందు ఎందుకు అతిశయపడాలి? యిర్మీయా గ్రంథం నాలుగు రెండు, యెహోవా యందు మనం అతిశయపడదుము, ఆయన ద్వారానే మనం ఆశీర్వదించబడతాం. అక్కడ ప్రజలు చెప్పుకుంటున్నారు, మనం ఆయన ద్వారా దీవించబడుతున్నాం, ఆయన యందే అతిశయపడుతాము. రెండవదిగా ఎందుకు అతిశయించాలంటే దేవుడే మనల్ని ఆశీర్వదించేది, మనుషులు కాదు. ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుడు స్టార్టింగ్ స్టార్టింగే మనిషిని సృష్టించిన స్టార్టింగ్ మొదట్లో వాళ్ళు సృష్టించిన వెంటనే ఏమని చెప్పాడు? మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని దేవుడు వారిని ఆశీర్వదించాను. ఆదికాండం ఇరవై నాలుగు ఒకటిలో అన్ని విషయాలు అబ్రహామును దేవుడు ఆశీర్వదించను. రెండు మాటలు గమనిస్తే కీర్తన గ్రంథం ఐదో కీర్తన పన్నెండవ వాక్యములో నీతిమంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు. నూట పదిహేనో కీర్తన పదమూడవ వాక్యములో పిల్లలనేమి పెద్దలనేమి ఆయన యందు భయభక్తులు గల వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ రెండో మాటగా చెప్తున్నా, దేవుని యందు ఎందుకు అతిశయపడాలంటే ఆయనే మనల్ని ఆశీర్వదించేది. మనుషులు మనల్ని ఎప్పుడు ఆశీర్వదించడండి ఆశీర్వదించరు. మనం బాగుపడుతుంటే ఓర్చుకోరు. మనం కొత్త బట్టలు వేసుకున్నా, కొత్త ఇల్లు కట్టుకున్నా, ఇంకా రకరకాలుగా వాహనాలు కొనుక్కున్నా మనుషులు రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ దేవుడే మనల్ని ఆశీర్వదించేది. ఆయన ఆశీర్వదిస్తే ఐశ్వర్యవంతులు అవుతాం. సామెతల్లో ఉంది కదా, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, తరతరాలు నిలిచి ఉంటుంది. ఈ రెండు రెఫరెన్స్లో నీతిమంతులుగా బ్రతుకు, దేవుడు ఆశీర్వదిస్తాడు. భయభక్తులు కలిగి జీవించు, పిల్లలైనా పెద్దలైనా ప్రభు ఆశీర్వదిస్తాడు. దేవుని యందు అతిశయపడదావు, దేవుడు నీ పిల్లలు ఆశీర్వదించబోతున్నాడు, పైనున్న వారిగా నిలబెట్టబోతున్నాడు. దేవుని ఆశీర్వాదం నీకు ఐశ్వర్యం ఇవ్వబోతుంది. ఆర్థిక ఇబ్బందులు, అప్పులన్నీ యేసు అధికారం గల నామంలో తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. దేవుని ఆశీర్వాదం నీ మీద నిలవబోతుంది, విశ్వసించండి. ఆయన యందే అతిశయపడదాం. మూడవ మాట గమనిస్తే మూడవ కీర్తన మూడవ వాక్యం, దేవుని యందు మనం అతిశయపడుదుము, మన తల పైకెత్తువాడాయనే, మన కేడెము ఆయనే. మనం దేవుని యందు ఎందుకు అతిశయపడాలంటే దేవుడు మనల్ని తల పైకెత్తువాడు. ఎలాగెత్తుతాడు? రెండు రెఫరెన్సులు, ఆదికాండం నాలుగో అధ్యాయం ఏడవ వాక్యం, సత్క్రియలు చేసేవాళ్ళు తల పైకెత్తుకుంటారు. ఈ మాట అర్థం ఏంటంటే దేవుడు మనతో సత్క్రియలు చేయించి తల పైకెత్తి నడిపిస్తాడు, చెడ్డ పనులు చేయించడు. నీ పిల్లలతో, నీ కుటుంబంతో, నీ భర్తతో మంచి క్రియలు దేవుడు చేయించి మంచి క్రియలతో నడిపించి తల ఎత్తుకుంటట్టుగా ప్రభు నడిపించునుగాక. అందుకే దేవుని యందు అతిశయపడాలి. ఈరోజు మనం పరిశుద్ధంగా ఉన్నామంటే మన శక్తి కాదు, దేవుడు మనల్ని పరిశుద్ధంగా సత్క్రియలు చేయిస్తున్నాడు. సాతానుగాడు దుష్క్రియలు చేయిస్తాడు, చెడ్డ పనులు చేయిస్తాడు, మనిషిని తలదించుకుంటట్టు చేస్తాడు సాతానుగాడు. దేవుడైతే నీ పిల్లలతో సత్క్రియలు చేయించునుగాక, తలెత్తుకొని తిరుగుతురుగాక. దేవుని యందు అతిశయపడండి. ఈరోజు మన సేవకులు పరిశుద్ధంగా ఉంటున్నారంటే, విశ్వాసులు పరిశుద్ధంగా ఉంటున్నారంటే దేవుడు మనతో సత్క్రియలు చేయిస్తున్నాడండి. మన సొంత శక్తి, మన సొంత బలం కాదు. మనం ఎంత, మన జీవితం ఎంత. లోకంలో ఎంతోమంది చెడిపోతున్నారు. మనం నిష్ఠగా ఉన్నామంటే, పరిశుద్ధంగా ఉన్నామంటే దేవుడు మనతో పరిశుద్ధంగా ఉండనిస్తున్నాడు, సత్క్రియలు చేయిస్తున్నాడు, నీతిగా బ్రతకనిస్తున్నాడు. లోకంలో ఉన్నట్లే అందరిలాగా మనం కూడా అన్నం తింటున్నాం. ఎన్నెన్నో కోరికలు, ఎన్నెన్నో ఏమండి ఇచ్చలు ఉంటాయి. వాటన్నింటినీ దేవుడు చంపి పరిశుద్ధంగా యవనస్తులను బ్రతికిస్తున్నాడు, భార్యాభర్తల్ని బ్రతికిస్తున్నాడు, సేవకుల్ని సత్క్రియలు చేయించి తలెత్తుకుంటట్టుగా నిలబెడుతున్నాడు. లోకంలో ఎంతోమంది చెడ్డ పనులు చేసి తలదించుకుంటున్నారు. సేవకులు కానీ విశ్వాసులు కానీ చెడ్డ క్రియలు సాతాను చేయించి వాళ్ళతో గౌరవాన్ని కోల్పోయేటట్లు చేసి తలదించుకొని తిరుగుతున్నారు. మనం పరిశుద్ధంగా నిలిచి ఉన్నామంటే మనలో ఏం లేదు, దేవుని కృప. మనతో దేవుడు సత్క్రియలు చేయిస్తున్నాడు. రెండవ రెఫరెన్స్ ఆదికాండం నలభై అధ్యాయం పదమూడవ వాక్యంలో దేవుడు పానదాయకుల అధిపతికి ఉద్యోగం తిరిగి ఇప్పించి తల పైకి ఎత్తెను. నీ జీవితంలో ప్రభు ఏదో గొప్ప కార్యం చేసి తల పైకి ఎత్తబోతున్నాడు. పిల్లలకి ఉద్యోగం ఇచ్చి నీ తల పైకి ఎత్తునుగాక. పిల్లలకి వివాహాలు మంచి సంబంధాలు సమకూర్చి వివాహం చేయించి దేవుడు నీ తల పైకెత్తునుగాక. ఏ ఎక్కడ సొంత స్థలం, సొంత ఇల్లు నువ్వు కొనాలనుకుంటున్నావో అక్కడ దేవుడు నీతో ఆ పని జరిగించి తల పైకెత్తునుగాక. కార్యాలు జరిగించి తల పైకెత్తుతాడు. నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేసి తల పైకెత్తుతాడు. అందుకే దేవుని యందు అతిశయపడదాం. మనతో సత్క్రియలు చేయించి తల పైకెత్తుతాడు. మన పట్ల, మీ పట్ల, మీ కుటుంబాల పట్ల గొప్ప గొప్ప కార్యాలు చేసి తల పైకెత్తుతాడు. నిన్ను ఘనంగా నుంచోబెడతాడు. తలెత్తుకొని తిరుగుతావు, అందరూ చెప్పుకుంటారు, వీళ్ళని దేవుడు ఆశీర్వదించాడు, వీళ్ళతో దేవుడు ఉన్నాడు, ఘనంగా చెప్పుకుంటారు. మూడవ మాట, మనం దేవుని యందు అతిశయపడదాం. మన తల పైకెత్తువాడు ఆయనే. మూలవాక్యాన్ని మనం గమనిస్తే దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాం. కొందరు రథాలను బట్టి గుర్రాలను బట్టి అతిశయపడతారు, మనమైతే మన దేవుని యందే అతిశయపడుదుముగాక. ఎందుకు అతిశయపడాలి? సమాధానం ఇచ్చాడు, రెండవది ఆశీర్వాదం ఇచ్చాడు, మూడవది తల పైకి ఎత్తాడు. అతిశయపడి దేవుని యందు దేవుణ్ణి స్తుతించుదుముగాక. ఆమేన్, ఆమేన్.